ఈ పోటీ కంటే ఎమ్మెల్యేనో, ఎమ్మెల్సీనో, ఒక ఎంపీకో పోటీ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే సార్ 11 సంవత్సరాల నుంచి గతంలో కూడా ఎన్నో సేవలు అందించారు. ఈ 11 సంవత్సరాలు కూడా రాష్ట్రం మొత్తం ఏ విధంగా సేవలు అందిస్తుర్రు, ఏ విధమైన బీద ఆర్యవైశ్యులు, మధ్య ఆర్యవైశ్యులు బాధలు పడుతుంటే వాళ్ళ పరిస్థితులు ఆలోచించుకొని ఏ విధమైన కార్యాచరణ ప్రకటించారో అది నేను చెప్పకపోయినా కానీ రాష్ట్రం మొత్తం చూస్తూనే ఉంది. నేను దయచేసి విన్నపించుకునేది ఏంటంటే, పెద్దలు అమరావతి లక్ష్మీనారాయణ గారిని ఈ పోటీ కంటే ఆ పోటీని ఎక్కువ ఉండాలని చెప్పి మరోసారి కోరుకోవడం జరుగుతుంది. ఇక రెండో విషయానికి వస్తే, మా సూర్యాపేట జిల్లా విషయంలో కానీ, సూర్యాపేటలో జరిగిన కొన్ని విషయాలలో కానీ ఎప్పుడు కూడా రాష్ట్రంలో ఉన్న అధ్యక్షులు వారి టీము ఎప్పుడు కూడా ఏది కూడా స్పందించలేదు. అది మేము ముక్కుసూటిగా చెప్తున్నాం, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. ఈ 11 సంవత్సరాల నుంచి వారు ఏ కార్యాచరణ ప్రకటించారు అనేది కూడా మాకు అర్థం కాని పరిస్థితి ఉంది. నేను జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడిని. నాకు ఒకటే ఒక సభ్యత్వం ఉంది, ఆర్యవైశ్య మహాసభ్యత్వం ఉంది. వాసవి సంఘాలని, ఐవీఎఫ్లని, వేరే ఏ ఏ సభ్యత్వాలు దీన్నే నమ్ముకుని దీనికోసమే ఉంటున్నా. దయచేసి నేను కోరుకునేది ఒకటే, మరొకసారి చెప్తున్నా, 11 సంవత్సరాలు మీరు చేశారు కాబట్టి యువకులకు అవకాశం ఇవ్వండి. మీరు ఒక ఎమ్మెల్సీగానో, ఎంపీగానో, ఎమ్మెల్యేనో పోతే మా సూర్యాపేట జిల్లా నుంచి ఏకగ్రీవంగా మీకోసం వచ్చి పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు.